Audio Jungle.
A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
చేసింది మనిషి ఎంత ఓపిక. ఒక్కసారిగా మనిషిని చూసాడంటే అది అలాగే మైండ్లో ఉండిపోతుంది. ఇరిగిపోయినప్పుడు దీని అంతటి వెళ్ళిపోతుంది మొత్తం బయటికి. మొత్తం కూడా ఒకటి కథ.
దానికి కట్టలేదు. ఇది ఒకటేనా?
కింద నుంచి మేము ఎత్తులు అయిపోయిందండి.
మాకు చెప్పేవాళ్ళు ఉన్నారండి, ఇంటి దగ్గర చెప్పేవాళ్ళు, మీరు అటు వాళ్ళు పెద్దలు అది చెప్పేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆలకిస్తున్నాం సార్. వాళ్ళకి అలా లేదు కదా సార్. ఇంకా మీరు కళ్ళు చేయాలి సార్ కొద్దిగా దృష్టిలో పెట్టుకొని.
అప్పు చప్పు కట్టి కొంప కట్టుకున్నాం బాబాయ్ గారు. మాకు ఈ బాకీ సాకీలు మా తల్లిదండ్రులు సోకం మరిపోతారు.
మేము అలాగే కట్టుబడి ఉన్నాం సార్. వాళ్ళు ఏంటంటే ఇంకా ఇంకా అలాగ అలా చేస్తూనే ఉన్నారు సార్. పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేసులు పడ్డాం సార్. తింటాను కాపులు తింటాను ఉన్నాం సార్. ఈ రెండు సంవత్సరాలు కూడా ఇంకా అలా తింటాను ఉన్నాం సార్.
ఏమన్నా గొడవ పడతారంటే వాళ్ళకి మీకు తేడా ఉంది, మీద నుంచి కింద నుంచి ఎత్తులు అయిపోయింది.
మాకు చెప్పేవాళ్ళు ఉన్నారండి, ఇంటి దగ్గర చెప్పేవాళ్ళు, మీరు అటు వాళ్ళు పెద్దలు అది చెప్పేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆలకిస్తున్నాం సార్. వాళ్ళకి అలా లేదు కదా సార్. ఇంకా మీరు కళ్ళు ఎర్ర చేయాలి సార్ కొద్దిగా ఇది దృష్టిలో పెట్టుకొని.
అప్పు చప్పు కట్టి కొంప కట్టుకున్నాం బాబాయ్ గారు.
మాకు బాధ్యత శాఖ మా తల్లిదండ్రులు సహకరించకుండా చేయండి. మాకు ఎంతకంటే మీరు చేసింది ఏమీ లేదు బాబు.
వాళ్ళు కాకుండా ఎంపీటీసీ ఇంటికి వెళ్ళి కొట్టేసేవారు ఐదారు గంటలు.
ఓకే, ధైర్యంగా ఉండండి. కొట్టేస్తాడండి, ఆగడు. లోపల ఉన్నాడు. ఆయన రాకంటే చేయాలంటే మాకు ఏమీ తెలియదు.